Preview, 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 preview.
రేపు అమరావతిలో అమరావతిని రాజధానిగా కొనసాగించాలని చెప్పి అసెంబ్లీ ముట్టడి కోసం రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, సాధారణ ప్రజలు, జేఏసీకి సంబంధించినటువంటి రాజకీయ పార్టీలు, సంఘాలన్నీ కూడా సమాయత్తం అవుతున్నటువంటి సందర్భంలో అమరావతికి పోకుండా అడ్డుకునే దానికి ఎక్కడికక్కడే అవసర హౌస్ అరెస్ట్ చేయడం, దారిలో చెక్ పోస్టులు పెట్టి నిర్బంధించడం, ఇవన్నీ కూడా పూర్తి అప్రజాస్వామికమైనటువంటి రాజ్యాంగ ప్రాథమిక హక్కులను ఉల్లంఘించేటువంటి చర్యలు. మరి ప్రభుత్వం అయితే పూర్తి అమానుషంగా ఐదు కోట్ల మందికి సంబంధించినటువంటి రాజధాని విషయంలో ఆల్రెడీ ఉన్నటువంటి రాజధాని ఇంకా నాలుగు వందల కిలోమీటర్లు అక్కడి నుంచి మార్చేదానికి ప్రయత్నం చేస్తూ ఉంటే నిరసన వ్యక్తం చేయకుండా ఏ విధంగా ఉంటారు ప్రజలు, ప్రతిపక్షాలు? అంతేగాని హింసాత్మకంగా కాకుండా ప్రజాస్వామ్యంగా ప్రజాస్వామ్యతంగా చేసేటప్పుడు వీటిని అడ్డుకోవడం రాజ్యాంగ వలన ఉల్లంఘన, హక్కుల ఉల్లంఘన, ప్రజాస్వామ్యాన్ని నాశనం చేయడం, ఇది నియంతృత్వము, అమానుషమైనటువంటి చర్య. దీన్ని ఖండిస్తున్నాం. కేవలం ఇటువంటి చర్యలతో ఎక్కడ కూడా ఉద్యమాలు మరింత ఉద్యమాలు ఉధృతిని అందుకొని ఈ యొక్క అమరావతిని రాజధానిగా కొనసాగించేంత వరకు కొనసాగుతాయి తప్ప దీన్ని ఇంకా రెచ్చగొట్టి అగ్నికి ఆజ్యం పోసే పోసే విధంగా ఉద్యమాలను అపరిమితంగా ఎక్కువ చేయడం తప్ప ఇది కాదు. ఇది పూర్తి అధికార దుర్వినియోగము. నూట యాభై ఒక్క సీట్లు వచ్చినటువంటి మితిమీరినటువంటి అహంకారంతో, మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసంతో, బాధ్యత లేకుండా, నిర్లక్ష్యంగా, భవిష్యత్తు ఆలోచన చేయకుండా చేసేటువంటి నిర్ణయాలను పూర్తిగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. మరింత తీవ్ర స్థాయిలో ఉద్యమాలు చేసి అమరావతిని రాజధానిగా కాపాడుకునేంత వరకు తెలుగుదేశం పార్టీ, మిగతా ప్రతిపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు పోరాడతాయి. అందులో ఏమాత్రం అనుమానం లేదనేటువంటి విషయాన్ని.